విజయవాడ భవానీపురం జోజినగర్ కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యువెలరీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవోపేతంగా జరుగుతున్నాయి. అందంగా అలంకరించిన పందిరిలో స్వామివారిని ప్రతిష్ఠించి తొలి రోజు నాడు విశేష పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. వినాయక చవితి ఉత్సవాలు వాడవాడలా వైభవంగా జరుగుతున్నాయి. విజయవాడ భవానీపురం జోజీ కరెంట్ ఆఫీస్ రోడ్డులో ఎంకేఆర్ జ్యువెలరీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం రాత్రి స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కేదారి ప్రసాద్, మక్కామల్ల రాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. వర్ణనాతీతంగా జరిగే విశేష పూజ కార్యక్రమాలలో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. పండితుల మంత్రోచ్చరణలు నడుమ పూజా కార్యక్రమాలు వైభవోపేతంగా జరిగాయి. పదకొండు రోజుల పాటు ఉత్సవాలు జరగనుండగా ఆరవ తేదీ శనివారం రోజున స్వామివారిని ఘనంగా ఊరేగించనున్నారు. ఈ సందర్భంగా పండితులు మాట్లాడుతూ రెండు వేల పదమూడు నుంచి ఉత్సవాలను అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పారు. విజయవాడ ప్రజలకు వినాయకుని ఆశీస్సులు మెండుగా ఉండాలని విశేష పూజలు చేయడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు స్వామివారికి జరిగే పూజా కార్యక్రమాలలో భక్తులు పాల్గొని ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు.
పెట్టుకున్నటువంటి పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపఃశక్తితో లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. వెళ్ళటానికి వీల్లేదన్నాడు ఆ బాలుడు. వాద ప్రతివాదాలు పెరిగాయి. ప్రమదగణాలు కూడా బాలుడి ముందు ఓడిపోయాయి. అటువంటి ఫలితం కలుగుతుందని చెప్పగా ఆ గణపతి కైలాసం నుండే ఉండి నారాయణ మంత్రం జపిస్తూ గణపతి ముందుగానే వెళ్ళి స్నానమాచరించి కైలాసమునకు వచ్చి తండ్రి పూజించారు. విఘ్నేశ్వరుడిని ఎంత సంతసించినా ఎంతో కుమారుని పరిస్థితి చూసి పార్వతీదేవి కోపంతో.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
అర్థం చేసుకోండి అన్న, పాటలు కొంచెం సౌండ్ తగ్గి కొంచెం అర్థం చేసుకోండి. స్వామివారిని చూస్తూ ముందుకు నడవాలి. అన్న, స్వామివారిని చూస్తూ ముందుకు నడవాలి. బయట చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది, అర్థం చేసుకోండి. అన్న, ఫోటోలు మీరు కొంచెం బ్యాక్.
ముందుగా విజయవాడ పట్టణ శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున విఘ్నేశ్వర నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మన భవానీపురం విజయవాడ భవానీపురం జోజినగర్ కరెంట్ ఆఫీస్ రోడ్లో ఎంకేఆర్ జ్యువెలరీ వారి ఆధ్వర్యంలో కేదారేశ్వర ప్రసాద్ గారు మరియు రాజరాజేశ్వర రాజరాజేశ్వరరావు గారి కనుల పర్యవేక్షణలో ఇలాంటి వినాయక చవితి నవరాత్రి నవరాత్రి మహోత్సవాది కార్యక్రమాలు వైభవోపేతంగా, వర్ణనాతీతంగా, అనుకోలేని విధంగా విశేషంగా అశేషంగా పూజాది కార్యక్రమాలు ఈ రోజుతో ప్రారంభించబడి ఉదయం పూట పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని చల్లనైనటువంటి సాయంకాల వేళ సాయంకాల షోడశోపచార షోడశోపచారాది పూజాది కార్యక్రమాలు మరియు సప్తహారతి మహోత్సవ కార్యక్రమాన్ని కూడా ముగించడం జరిగింది. అలాగే రేపటి నుంచి విశేషంగా వర్ణనాతీతంగా చెప్పుకోలేనటువంటి విధంగా విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు రేపటి నుంచి కూడా ఈ పదకొండు రోజులు కూడా జరుగుతూ ఉంటవి. అలాగే మధ్యలో ఒకరోజు అన్న అన్న సమారాధన పదివేల మంది భక్తుల పైగా అన్న సమారాధన జరుగుతుంది. అలాగే శనివారం రోజు ఆరో తారీఖు శనివారం రోజు విశేషంగా ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా వర్ణనాతీతంగా జరుగుతుంది. అలాగే రెండు వేల పదమూడు సంవత్సరం దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అడుగు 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 పెంచుకుంటూ కూడా ఈ రోజుకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఐదు అడుగుల విఘ్నేశ్వర స్వామి వారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారి అనుగ్రహం విజయవాడ పట్టణాభిలాషులందరికీ కూడా ఉండాలని కోరుతూ ఎంకేఆర్ జ్యువెలరీ వారి తరపున మరియు రాజరాజేశ్వరరావు వారి తరపున ఎంకేఆర్ జ్యువెలరీ వారి తరపున అందరందరికీ కూడా మరి ఒకసారి విఘ్నేశ్వర శుభాకాంక్షలు తెలియజేస్తూ జై గణేష, జై జై గణేష.
వినాయకుడికి చాలా బాగుంది.
అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుడి భార్య స్వాహాదేవి గమనించింది.
లోపల అనంత పద్మనాభ స్వామి గుడి విగ్రహాలు తలుపుల్లోనే ఉన్నాయి.
భర్త కోరికను తీర్చడానికి తాను అరుంధతిగా అరుంధతి తప్ప మిగతా ఋషి ఋషిపత్నుల రూపం ధరించి పతి పతి కోరిక తీర్చింది.
విగ్రహాలు అంతా బాగుంది. పైన శివుడి విగ్రహం అంతా బాగుంది.
చాలా అద్భుతంగా ఉంది విఘ్నేశ్వర ఆకారం. మనకి మొత్తం అనంత పద్మనాభుడు స్వామిని కల్పించేలాగా మొత్తం ఏడు ద్వారాలు కూడా మనకి చూపిస్తూ నాగబంధం కానీ పెద్దది పెట్టున్నారు. దర్శనం కూడా చాలా బాగా అయింది. మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
సెట్టింగ్ చాలా బాగుంది. లోపల అంతా డీటెయిల్ గా పిక్చరైజ్ చేసి చూపించారు. బాగుంది, చాలా బాగుంది.
బంగారం ఇవన్నీ అక్కడ నా ఎలా ఉందో అలాగే ఉందండి. సెట్టింగ్ చాలా బాగుంది. మా అందరికి ఆనందం కలిగింది.
బాగుంది.
చాలా బాగుందండి చూడడానికి, అంత ఆనందంగా ఉంది. ఇటువైపు వస్తే నారదముని ఉన్నాడు, స్వామి ఉన్నాడు, పద్మనాభం రెండు భాగాలు చేసి ఉన్నాయి. బాగుంది అంతా చూడడానికి బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము ఇలా చూడడం, ఫస్ట్ టైం. చాలా పెట్టలేదు, ఇంత బాగాలేదు, ఇంత అందంగా లేదు, ఇదే ఫస్ట్ టైం. బాగా పెట్టారండి.